హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీకు వీలైతే షేర్ కూడా చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఫంక్షను ఏంది, క్రిస్మస్
<laughs>
ఫెస్టివల్ చేస్తున్నాం. ఇదిగో chicken curry, mutton.
Okay అండి, thank you.
Racket పోతుందన్నమా నీదే.
అంటే దబరా ఇతర
నేను కూడా చెప్తా హెల్ప్. లేచింది బయట పెట్టేస్తాలే వీడియో.
వీడియో మొత్తం రావాలా?
రికార్డ్ అవుతూ ఉండిద్ది, అదే తర్వాత ఎడిటింగ్ చేసుకోవచ్చులే నేను.
ఎడిటింగ్ ఎట్ చేయాలని నాకు కూడా నేర్పలా.
ఎన్ని
ఎన్ని తీసే, ఎన్ని తీసే, ఎట్రా ఎట్రా ఎట్రా.
లే.
ఎన్ని?
అయిపోయింది.
అమ్మాయి సామాను చూడు.
ఇదిగో దీన్ని కలిపి తీసుకురావాలి. అంటే వదిలేసి వదిలేసి. అదేం చేయాలి? అది వెనక్కుందా? అయిపోయిందా? లోపల ఒకటి అమ్మా,
దేనికి నీకు లవ్?
వెనకాల పెడతాం. ఇది ఇది ఇది
నేను మా మాటలు పొలాలు పెడతాను అంటాను. అనేది హే
ఇప్పుడు కనపడుతున్నాయా మొత్తం?
మా ఇల్లు మాడిపోయింది. మీరు పోయినప్పుడు
చాలమ్మా.
నూనె నూనె పోయి ఏ వేసేది ఏంది?
ఏంటిది?
తాలింపు
ఏం కావాలా నీకు చెప్పు,
ఎందుకంటే ఎక్కడ
నూనె సరిపోద్దా? పోయి
ఇది నాన్న మంచి అబ్బాయి.
ఫస్ట్ టమాటాలు దగ్గర
ఏం కావాలి?
పోయమ్మా, ఏమని పోయి ఏయ్ ఏం చాలా మీరు ఏ కొద్దిగా ఆ పాప కూర ఆడుందా? అంత వేస్తా కదా కూర.
మొహం కడుక్కున్నావా?
కడుక్కున్నా.
వేసేయాలి. వేసేద్దామా?
అన్నమ్మ
నేను అంటే వేసి పైన వేయాలి, లేదంటే పైన ఏగాలి కదా మరి.
ఇదంతా బాగలేదుగా.
కోడిగుడ్లు అమ్మ, కోడిగుడ్లు
పొయ్యి మీద
ఆపేసాయి మా ఎల్లమ్మా.
కడుక్కున్నా మొహం.
చెప్తాను చేసావా?
నువ్వు వేసేసాగా.
పక్కన పెట్టేది గుడ్లు.
సరిపోయిందంటావా?
ఇదే జాయింట్ బకెట్లో ఉన్నాయి, జాయింట్
చాలు చాలు.
పెద్ద పెద్ద చేసేది.
టమాటాలు చాలు. జీడిపప్పు గ్యాస్ పొయ్యి మీద తెలియదులే.
అమ్మ వలవమంటావు కోడిగుడ్లు?
వెళ్ళు.
జాయింట్లు అందరు జాయింట్లు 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 అన్నారు. కేజీ 300.
ఇది దేనికి?
సాంబారు.
తాలింపా? మా అత్త.
సాంబార్ మాస్టర్.
అదే బియ్యం నానబెట్టాను కొద్దిగా.
మా ఇంట్లో క్రిస్మస్ పండుగ అనేది ఒకరోజు మాత్రమే కాదు, అది మాకు ఒక ప్రత్యేకమైన అనుభూతి. ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ వచ్చిందంటే చాలు మా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాము. పండగ వచ్చిందంటే మా ఇంట్లో ఒక ఆనందం, ఉత్సాహం, సంతోషం మొదలవుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరం మా పర్సనల్ పనులన్నీ పక్కన పెట్టేసేసి అందరం కలిసి జరుపుకునే పండుగే మా ఈ క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగకి కొన్ని రోజుల ముందు నుంచే మా ఇంట్లో పనులు మొదలవుతాయి. ఇంటిని శుభ్రం చేసుకోవడం, బట్టలు, బొంతలు, రగ్గులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసేసుకోవటం, ఇంటిని అలంకరించుకోవటం, కొన్ని కొత్త కొత్త ఐటమ్స్ తీసుకోవడం లాంటివి మేము చేస్తాము. క్రిస్మస్ స్టార్ని ఇంటి ముందు వేలాడదీయటం, ఇంటికి లైటింగ్ వేసుకోవడం, ఇంటిని అలంకరించుకోవడం లాంటి పనులు అందరం కలిసి చేస్తాము. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పాల్గొంటాము ఈ పనుల్లో మేము.
ఎవరు ఎక్కువ పని చేసినా అలసిపోయినా కూడా మేము బాధపడం, ఎందుకంటే ఇది మా కుటుంబం కోసం చేసుకునే పండుగ కదా, మాకు ప్రత్యేకమైన పండుగ. ఈ సమయంలో మేము పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా అందరం పంచుకుంటాము. మా పాత జ్ఞాపకాలన్నింటినీ నెమరు వేసుకుంటాము. చాలా సంతోషంగా అనిపించిద్ది మాకైతే. క్రిస్మస్ రోజు మా ఇంట్లో ఒక ప్రత్యేకమైన, ఒక ప్రశాంతకరమైన వాతావరణం ఉంటుంది. ఉదయం లేవగానే మేము ఎర్లీ మార్నింగ్ 4:30 కల్లా చర్చికి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతాము. అక్కడి నుంచి మా డే స్టార్ట్ అవుతుంది. ఈ రోజంతా చాలా అంటే చాలా హ్యాపీగా, బిజీగా, గందరగోళంగా ఉన్నా కూడా మేము చాలా ఎంజాయ్ చేస్తాము ఈ డేని. కుటుంబం అంతా కలిసి చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఇంట్లో మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కలిసి ఎర్లీ మార్నింగ్ ప్రేయర్కి వెళ్తాము. ఇలా కుటుంబం అంతా కలిసి వెళ్ళడం మాకు చాలా అంటే చాలా సంతోషకరంగా ఉంటుంది. దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మా డేనైతే స్టార్ట్ చేస్తాము చర్చిలో. మేము కుటుంబంతో కలిసి ఇలా ప్రేయర్ చేసుకోవడం మాకెంతో శాంతిని ఇస్తుంది. చర్చి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొక ముఖ్యమైన భాగం అయితే ఉంది, అదే ఫుడ్ ప్రిపేర్ చేయడం. మా ఇంట్లో క్రిస్మస్ రోజు ప్రత్యేకంగా మేమందరం కలిసే భోజనం వండుకుంటాము. కొంతమంది ఆకుకూరలు తరిగితే కొంతమంది జింజర్ గార్లిక్ పేస్ట్ మిక్సీ పట్టడం. ఇక్కడ నా టర్న్ అయితే ఎగ్స్ పీల్ చేయమన్నారు. 30 ఎగ్స్ తీసుకొచ్చాము బిర్యానీలోకి అనమాట. ఈ ఎగ్స్ మటను ప్లస్ ఎగ్స్ కూడా వేసి బిర్యానీ అయితే చేస్తున్నారు మా వాళ్ళు. కొంతమంది వంట చేస్తున్నారు, నేనేమో ఇలాంటి వర్క్ చేస్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళేమో డిషెస్ క్లీనింగ్ అవి చూస్తున్నారు. మా అత్తయ్య గారేమో సాంబార్ చేస్తుంది. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం అయితే రెడీ చేస్తున్నాము మేము. మేము వంట చేస్తే ఇంకొంతమంది సర్వీస్ చేస్తారు. ఇలా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా పాల్గొంటాము. ఈరోజు ఈ వంట మా అమ్మ వాళ్ళు, మేము, మా తోడికోడళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు మేమందరం కలిసి వండుకుంటాము. ప్రతి సంవత్సరం క్రిస్మస్ అంటే చాలు ఆ పండుగ రోజు మాత్రం మేమందరం కలిసి వండుకొనే తింటాము. సపరేట్గా అయితే మేము అసలు వంట ప్రిపేర్ చేసుకోము. ఈ వంట సమయంలో మంచి స్మెల్తో ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. పీల్ సరిగా రాని ఎగ్స్ అన్నీ మా అమ్మమ్మకి ఇచ్చేసాను. ఆమె బ్రష్ చేసి వచ్చి మంచిగా తినేసేస్తుంది ఎర్లీ మార్నింగ్. క్రిస్మస్ అంటే ఓన్లీ చర్చికి వెళ్ళి వచ్చేసి భోజనం చేసేసుకొని తినేసి ఇంట్లో ఉండడమే కాదు. ఈరోజు మా ఇంటికి వచ్చిన అతిథులు, మా పక్కింట్లోకి వచ్చిన అతిథులు ఎవరు కనిపించినా కూడా చాలా సంతోషంగా ప్రేమగా పలకరించుకుంటాము. ఫుడ్ వాళ్ళకు కూడా పెడతాము మేము. అందరం కలిసి చాలా అంటే చాలా సంతోషంగా ఈ రోజునైతే మేము గడుపుకుంటాము. ఇలా ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేమందరం కలిసే తింటాము ఆ రోజు. ఇక్కడైతే నాకు బిర్యానీలోకి జీడిపప్పు ఫ్రై చేయమని అయితే ఇచ్చారు. ఇవైతే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసి ఇవ్వాలి. ఇవి కనుక మాడిపోయినాయి అంటే నాకు మాత్రం తాట తీసేసిద్ది మా అమ్మ. ఎంత చిన్నదానికి కొట్టేసిద్దా అని మాత్రం కాదు, మామూలుగా క్యాజువల్గా అలా చెప్తున్నాను. ఇది కూడా ఫ్రై చేయలేవా అన్నట్టు చూస్తారు కదా, అందుకోసమని. ఇక్కడైతే నేను ఆయిల్ వేయలేదు, అది మొత్తం గీయే. గీలో అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. భోజనం సిద్ధమైన తర్వాత మేమందరం కలిసి కూర్చొని తింటాము. భోజనం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు గాసిప్స్ చెప్పుకోవడం, నవ్వుకోవడం, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం, మా చిన్నతనంలో మా అమ్మమ్మ వాళ్ళు ఇలా చేశారంట అని మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉంటే, వాళ్ళు చేసిన బాల్య జ్ఞాపకాలు మాకు అన్నీ చెప్తూ ఉంటారు. ఆహా, మీ రోజుల్లో ఇలా జరిగిందా, వెనకటి రోజుల్లో ఇలా ఉందా అని మేము అన్నీ జ్ఞాపకం చేసుకుంటా, గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఒకరికొకరు మాకు తోచిన సంతోషాలన్నీ ఒకరితో పంచుకోవటం, ఇలా జరిగింది, మా వర్క్ ప్లేస్లో ఇలా ఉన్నాము, ఇలా కొన్ని టాపిక్స్ అయితే షేర్ చేసుకొని మంచిగా భోజనం అయితే చేస్తాము ఆ రోజు మేము. మా పెద్దవాళ్ళు వాళ్ళ చిన్నతనంలో ఎలాంటి క్రిస్మస్ జరుపుకున్నారో, ఎలాంటి డెకరేషన్లు ఉండేవి అవన్నీ చెప్తూ ఉంటారు. ఇలాంటివి వింటూ ఉంటుంటే, ఆహా, మన పెద్దవాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఫేస్ చేసి వచ్చారా, మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని అనిపిస్తుంది ఈ రోజుల్లో. ఇలాంటి మాటలు మన కుటుంబాన్ని మరింత బలపరుస్తాయి కదా, ప్రేమ సంతోషాలతో నింపుతాయి. మన పెద్దవాళ్ళు ఇలా అనుభవించి వచ్చారా అనిపించిద్ది. ఇక్కడైతే నేను జీడిపప్పు ఫ్రై అయితే చేశాను. చాలా బాగా మంచిగా ఫ్రై అయితే అయినాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై చేసి తీసేసాను మంచిగానే. మీరు కూడా ఒకసారి చూడండి నేను ఎలా ఫ్రై చేశాను. ఇలా లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఆఫ్టర్నూన్ ప్రేయర్ అయితే వెళ్తాము. ప్రేయర్ స్టార్ట్ చేస్తారు. ఆఫ్టర్నూన్ కూడా ప్రేయర్కి వెళ్తాము. ఇక్కడ నేనైతే వంట దగ్గరకు వచ్చేసాను. చూడండి, బిర్యానీ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇందులోకి ఓన్లీ రైతాతో తింటేనే సరిపోతుంది.
ఏదో సార్ మూత చూద్దాం.
మటన్ కర్రీ లాగా చేసి అయితే చేశారు మా వాళ్ళు రైస్.
అదే అదే.
చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. ఆఫ్టర్నూన్ చర్చి నుంచి వచ్చిన తర్వాత పిల్లలు భోజనం చేసిన తర్వాత మళ్ళీ చిన్న పార్టీ అయితే మొదలు పెట్టుకుంటాము.
అన్నం వండాలంట అలాగే.
అదే పిల్లలు ఇంట్లో కిడ్స్ డ్యాన్స్లు అవి ఇవి స్కిట్ ప్రిపేర్ అయిన వేస్తూ ఉంటారు. మేమైతే చూస్తూ సంతోషంగా ఉంటాము. ఇలా డే అంతా ఈ రోజంతా ఇలా గడిచిపోతుంది మాకు క్రిస్మస్ రోజు.
కాసి నీళ్ళు ఎత్తురా, కరిగిన కాసి పోయి.
నిన్నే చెప్పాగా అలాగే.
వచ్చి ఓకే చాలు.
మరి అట్టాడు కాదు, అట్టా చేసుకుని రోజులు తెచ్చి
ఒక పక్క నుంచి అది.
నేను అసలు తీయలేదులయ్యా.
బాగున్నాయి. డజన్ 60 రూపాయలు, 30 రూపాయలు ఉన్నాయి వచ్చినాయి. అవి మంచి నిండు పోసి తెచ్చాను. అట్టాటి లేవు, చిన్న అది. అవి ఆ కలరే తెచ్చా.
రైస్ రెడీ అయిపోయింది, కర్రీస్ రెడీ అయిపోయినాయి, సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ అది పెరుగు చట్నీ అనమాట. అందుకోసమే ఇక్కడ నేను ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ పీలింగ్ అయితే తీస్తున్నాను. మా తమ్ముడైతే అక్క ఉల్లిపాయలు బాగా కట్ చేసావు అంటున్నాడు. ఎందుకో తెలుసా, వాడికి నా టాలెంట్ మీద అలాంటి నమ్మకం ఉందన్నమాట. నేనేం చేసినా సరే దానివల్లే టేస్ట్ వచ్చిందని చెప్తాడు.
ఇలాంటి అల్లరి తమ్ముడు మీకు కూడా ఉన్నాడా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే ఉన్నాడు. నేనేం వంట చేసినా కూడా అక్క నా కోసం నూనె గోంగూర చేయవా అంటాడు. మా పెళ్ళైన కొత్తలో అనమాట. అప్పుడు నాకు కర్రీస్ చేయడం కూడా రాదు. మా తమ్ముడికైతే ఆయిల్లో గోంగూర ఫ్రై చేసేసి ఉప్పు కారం వేసి ఇచ్చాను. దానికి నూనె గోంగూర అని పేరు పెట్టాను. అందువల్ల అది తిన్న కాడ నుంచి తమ్ముడు నీకోసం ఏమన్నా వండనా అంటే అక్క నా కోసం నూనె గోంగూర వండి పెట్టవా అంటాడనమాట. ఎంత అల్లరి పడ్డా, ఎంత గొడవ చేసినా, ఎంత తిట్టుకున్నా మళ్ళీ మేము ఒకటైపోతాము. బహుశా అదేనేమో అక్క తమ్ముళ్ళ రిలేషన్ అంటే. ఒకేసారి నేను ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేశాను. అదే బిర్యానీలోకి రౌండ్ షేప్లో కట్ చేశాను. లెమన్ కూడా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. మా పక్కింటి ఆమె, మా మామ ఒక ఆమె పాయసం చేసింది, మాకైతే పంపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మంచిగా గీ వేసి ముద్దపప్పు వేసి పాయసం అయితే ఇచ్చింది. వడ్ల బియ్యంతో చేసినట్టుంది. చాలా అంటే చాలా స్వీట్గా మెత్తగా ఉడికింది పాయసం, చాలా బాగుంది. ఇలా మా ఇంట్లో కూడా మేము ఏమన్నా స్పెషల్ స్వీట్ ఏదన్నా వండుకుంటే వేరే వాళ్ళకి ఇవ్వడం, వేరే వాళ్ళు మాకు ఇవ్వడం, ఈ రోజంతా మేము ఇలా చేసుకుంటాము. ఇక్కడైతే చూసేయండి మా బిర్యానీ, ఇదిగో చాలా అంటే చాలా బాగుంది కదా. బిర్యానీ, చికెన్ కర్రీ, గోంగూర, సాంబారు, పెరుగు చట్నీ అనమాట డిష్. ఈ ఆనియన్స్ నేనే కట్ చేశాను. నా వీడియోకి మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడైతే మేము అందరం కలిసి భోజనం చేసే టైం అనమాట. మా ఇంట్లో జరుపుకున్న ఈ క్రిస్మస్ వేడుకలు మా కుటుంబం అంతా మరింత దగ్గరగా ఉండేలా చేశాయి. సంతోషం, మీ ప్రేమ ఇవన్నీ మా జీవితంలో ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you for watching.